హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to J S Studies. Friends, ఇవాళ వీడియో వచ్చేసి ఎన్సీఎఫ్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన practice bits అనేది ఈ వీడియోలో డిస్కషన్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు కానీ నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మన టైం లేదు, టైం లేకపోయినా నాతో పాటు మీరు ప్రాక్టీస్కి బిట్స్ అనేది మీకు యూజ్ అవుతాయని నేను ఈ వీడియోస్ అనేది పెట్టడం జరుగుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేసి బూస్టింగ్గా ఉండదు, లైక్ చేయండి. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. N C F two thousand twenty five ప్రకారం ప్రాథమిక తరగతుల్లో బోధనా పద్ధతులు ఈ విధంగా ఉండాలి అని చెప్పింది. సో ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ థర్డ్ వన్ ఫ్రెండ్స్, భాగస్వామ్యం మరియు చర్చ ఆధారితంగా ఉండాలి. నెక్స్ట్ సెకండ్ బిట్ చూడండి. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ప్రకారం పాఠ్య పుస్తకము మరియు బోధన ప్రాక్టీస్లో తప్పక ఉండాల్సిన అంశం ఏంటని అడిగారు. విద్యార్థుల సామర్థ్యం పట్ల ఉపాధ్యాయ వైఖరి, స్థానిక జ్ఞానం మరియు పిల్లల అనుభవాలు. ఇది ఫ్రెండ్స్ ఆన్సర్ వచ్చేసి. నెక్స్ట్ ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ప్రకారం సాంఘిక శాస్త్ర విషయ భాగము దీనిపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉన్నది అని అన్నారు. దేనిపైన అంటే భావనపర అవగాహన పైన దృష్టి పెట్టాలని ఉంది. నెక్స్ట్ ఫోర్త్ బిట్ చూడండి. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ప్రకారం భారతీయ కళలు వీటి సజీవ ఉదాహ ఉదాహరణలు అన్నారు. వేటి అంటే భారతదేశ ప్రతిభ, భారతదేశ ప్రజాస్వామిక విలువలు, భారతదేశ బహుభాషిత్వం, భారతదేశ సామాజిక ఏకత మరియు సాంస్కృతిక వైవిధ్యము. సో ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, భారతదేశ సమాజ ఏకత మరియు సాంస్కృతిక వైవిధ్యం. నెక్స్ట్ పాఠశాల విద్య కోసం ఎన్సిఎఫ్ఎస్సి, ఇక్కడ మిస్టేక్ పడింది, ఎన్సిఎఫ్ పాఠశాల విద్య కోసం ఎన్సిఎఫ్ రెండు వేలను సమీక్షించుటకు ఏర్పాటు చేయబడిన జాతీయ ఫోకస్ గ్రూపులు ఎన్ని అని అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసి ట్వంటీ వన్ గ్రూపులు. నెక్స్ట్ సిక్స్త్ వన్ చూడండి ఫ్రెండ్స్. ఇంకా లైక్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. పాఠశాల విద్య కోసం జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేలను సమీక్షించేందుకు ఏర్పాటు చేయబడిన జాతీయ స్టీరింగ్ కమిటీ చైర్మన్ ఎవరు అని అడుగుతున్నారు. సో ఎవరంటే ప్రొఫెసర్ యశ్పాల్ గారు. నెక్స్ట్ సెవెంత్ వన్, ఎన్సిఎఫ్ రెండు వేల ఐదును ఈ అధ్యాయం ఉపాధ్యాయ విద్యా ప్రణాళిక పునరుద్ధరణ గురించి చర్చించిందని అడుగుతున్నారు. ఏ అధ్యాయం అనేది ఉపాధ్యాయ విద్యా ప్రణాళిక పునరుద్ధరణను గురించి చర్చించడం జరుగుతుందని అడిగారు. ఏ అధ్యాయం అంటే వ్యవస్థాగత సంస్కరణలు అనమాట. So answer is second. Next N C F రెండు వేల ఐదు ప్రకారం పిల్లల్ని వారి బాల్యపు ఆనందం నుండి వేరు చేసి వారు పొందే నిత్య అనుభవాలకు పాఠశాలలో వారు పొందే జ్ఞానానికి మధ్య గల అనుసంధానం తొలగించేదే యాంత్రికంగా పరీక్షించడం కొరకు అభ్యసనం. ఇది friends answer. Next ninth one చూడండి.
ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ప్రకారం క్రింది వాటిలో ఇది పాఠశాలలో విద్యార్థుల అభ్యసనకు మాధ్యమంగా ఉండాలి అని చెప్పింది ఏ భాష అంటే ఇంటి భాష, అంటే వాళ్ళ మాతృభాష ఏదైతే అదనమాట. నెక్స్ట్ ఎన్సిఎఫ్ రెండు వేల ఐదులో నాలుగవ అధ్యాయం దీని గురించి చర్చిస్తుంది అన్నారు. నాలుగో అధ్యాయం వచ్చేసి పాఠశాల మరియు తరగతి గది వాతావరణము, ఇది అభ్యసన మరియు జ్ఞానం అనేది రెండో అధ్యాయము, వ్యవస్థాగత సంస్కరణ అనేది ఐదో అధ్యాయము, పాఠ్య ప్రణాళిక మదింపు అనేది మూడో అధ్యాయము. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు చైర్పర్సన్గా వ్యవహరించిన ప్రొఫెసర్ ఎస్ పాల్ దీనికి ముందు ఈ కార్యాలయానికి చైర్మన్గా వ్యవహరించారు. దేనికి చైర్మన్గా వ్యవహరించారంటే యూజీసీకి అనమాట, యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్కి చైర్మన్గా అనేది వ్యవహరించడం జరిగింది. నెక్స్ట్ ట్వెల్త్ బిట్ చూడండి. భారం లేని విద్య నివేదికలోని లోతైన అంశాలను విస్తారంగా ప్రస్తావించే డాక్యుమెంట్ ఏది? ఈ భారం లేని విద్య అనేది నివేదికలోని లోతైన అంశాలను విస్తారంగా ప్రస్తావించే డాక్యుమెంట్ వచ్చేసి ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు. నెక్స్ట్ థర్టీన్త్ చూడండి. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదుకు సంబంధించి క్రింది వాటిలో ఒకటి సరైనది కాదు అన్నారు. సో సరికానిది ఏంటంటే ఆంగ్ల భాషకు తగినంత ప్రాధాన్యత ఇవ్వకపోవటం, ఇది సరికానిది, మిగతా అన్ని సరైనవి అనమాట. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ప్రకారం దేశంలో వివిధ ప్రాంతాల్లో పోల్చదగిన నాణ్యతను భరోసా ఇచ్చుటకు ఈ క్రింది వాటిలో ఒకటి అభిలాషణీయమైన ఏర్పాటు ఏంటంటే సాధారణ పాఠశాల. నెక్స్ట్ చూడండి, ఫిఫ్టీన్త్ వన్ చూడండి. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ప్రకారం ఆరోగ్య మరియు వ్యాయామ విద్య ఒక ఐచ్ఛిక విషయంగా ఈ స్థాయిలో ఉండొచ్చు అన్నారు. ఆరోగ్యము వ్యాయామ విద్య అనేది ఏ స్థాయిలో ఉండొచ్చు అంటే హయ్యర్ సెకండరీ స్థాయిలో ఉండాలి. నెక్స్ట్ బిట్ చూడండి, సిక్స్టీన్త్ బిట్ చూడండి. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ప్రకారం భాష సామర్థ్యాలను పూర్తి స్థాయిలో అభివృద్ధి పరచుటకు సృజనాత్మకత కలిగిన భాషోపాధ్యాయుడు అనుసరించాల్సిన తరగతి వ్యూహం ఏంటి అన్నారు. ఆన్సర్ వచ్చేసి బహుభాషత్వం ఉండాలి. నెక్స్ట్ శిశు కేంద్రిత బోధనా శాస్త్రం అంటే పిల్లలకు పిల్లలకు దీనిలో ప్రాధాన్యత ఇవ్వటం. దేనిలో ప్రాధాన్యత ఇవ్వాలంటే అనుభవాల్లో ప్రాధాన్యత ఇవ్వాలి, దీన్నే శిశు కేంద్రిత బోధనా శాస్త్రం అంటారు. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదును రూపొందించింది ఎవరు? ఎన్సిఎఫ్ రెండు వేల ఐదును రూపొందించింది ఎన్సీఈఆర్టీ. నెక్స్ట్ బిట్ చూడండి. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదును తెలిసిన బోధనా అభ్యసన విధానానికి ఆధారం ఏంటి అని అడిగారు. సో దీని బోధనా అభ్యసన విధానానికి ఆధారం వచ్చేసి నిర్మాణాత్మక అభ్యసన నియమాలు. ఈ ఎన్సిఎఫ్కి ఇదనమాట ఆధారాలు. నెక్స్ట్ క్రింది వానిలో ఒకదానిని ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు నొక్కి చెప్తుంది. స్థానిక జ్ఞానానికి ప్రాధాన్యత ఇవ్వాలనేది ఎన్సిఎఫ్ అనేది నొక్కి చెప్తుంది. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు మార్గదర్శక సూత్రాల్లో లేనిది ఏంటి? ఫ్రెండ్స్ గమనించండి, ఎన్సిఎఫ్ రెండు వేల ఐదులో మార్గదర్శకాలు ఉంటాయి, అవి మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ చూసుకోండి ఒకసారి. సో మార్గదర్శక సూత్రాలు లేనిది ఏంటని అడిగారు. పరీక్ష విధానాన్ని సరళీకరించడం ఇది ఉంది. పాఠశాల జ్ఞానాన్ని బయట జ్ఞానంతో అనుసంధానించాలి, కరెక్టే. కంఠస్థ పద్ధతులను ప్రోత్సహించాలని చెప్పారు, ఇది లేదు. మార్క్ ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు సూత్రాల్లో ఇది లేదు ఫ్రెండ్స్, లేనిది అడిగాడు కాబట్టి ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్. పాఠ్య ప్రణాళిక సుసంపన్నం చేయాలనేది ఉంది. ఈ మార్గదర్శక సూత్రాలు ఒకసారి చూసుకోండి.
ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు సూచించిన మూల్యాంకనం ఏది? Most most important. N C F రెండు వేల ఐదు సూచించిన మూల్యాంకనం వచ్చేసి నిరంతర సమగ్ర మూల్యాంకనం. Answer is fourth one. N C F రెండు వేల ఐదు నినాద నినాదం ఏంటని అడిగారు. చూడండి, లెర్నింగ్ వితౌట్ బర్డన్ అనమాట. So answer is third one, అంటే భారం లేని అభ్యసనం అని అర్థం. నెక్స్ట్ ట్వంటీ ఫోర్ చూడండి ఫ్రెండ్స్. ఇంకా లైక్ చేయకుండా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు అధ్యయనం రెండో పేరేంటి? రెండో పేరు వచ్చేసి అభ్యసన జ్ఞానం అనమాట. ఇందా చెప్పుకున్నాం కదా, అదే అనమాట, ఆర్డర్ పెట్టి చెప్పుకున్నాం కదా. సో ఇక్కడ రెండు అడిగాడు కాబట్టి అభ్యసన జ్ఞానం అనేది రెండోది. జాతీయ విద్యా దృక్పథం అనేది ఫస్ట్ వన్. తరగతి గది వాతావరణం అనేది ఫోర్త్ వన్. పాఠ్య ప్రణాళిక మదింపు అనేది థర్డ్ వన్. పరీక్షల గురించి ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు సంబంధం కానిది ఏంటని అడిగారు. పరీక్షల గురించి విషయ ఆధారిత పరీక్షలు ఉండాలి, గుణాత్మక విద్యను అందించాలి, ఒత్తిడి తగ్గించి ఉత్తీర్ణత పెంచే విధంగా పరీక్షలు ఉండాలి, స్వల్ప వ్యవధి పరీక్షలు ఉండాలి. కానిది అడిగాడు కాబట్టి విషయ ఆధారిత పరీక్షలు ఉండాలని చెప్పలేదు. నెక్స్ట్ ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు అధ్యయనం మూడు దీని గురించి తెలియజేస్తుంది. అధ్యయనం మూడు దేని గురించి అంటే పాఠశాల పాఠ పాఠ్యాంశాలు, పాఠశాల స్థాయి మూల్యాంకనం గురించి ఇది మూడో అధ్యయనం తెలియజేస్తుంది. ఇది నాలుగు, ఇది రెండు, ఇది ఐదు. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదులో గల అధ్యాయాల సంఖ్య మొత్తం ఏంటంటే ఐదు అధ్యాయాల సంఖ్యలు ఉంటాయి. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు పౌరశాస్త్రాన్ని ఏ విధంగా మార్చాలని పేర్కొంది? ఏ విధంగా మార్చాలంటే రాజనీతి శాస్త్రంగా మార్చాలని పేర్కొంది. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ప్రకారం సరికానిది ఏంటి? ప్రయోగాత్మక పద్ధతుల ద్వారా క్రియాశీలక అభ్యసన కల్పించాలి, పాఠ్య ప్రణాళికల వ్యవస్థగత మార్పులు చేయాలి, అభ్యసన వైకల్యం గల వారికి నిర్దిష్ట కార్యక్రమాల రూపకల్పన చేయాలి, పాఠ్య ప్రణాళిక ఆచరణలో వ్యక్తిగత వ్యక్తిగత అంశాలకు చోటు కల్పించాలి. సో పాఠ్య ప్రణాళిక ఆచరణలో వ్యక్తిగత అంశాలకు చోటు కల్పించాలనేది ఇది ఎన్సిఎఫ్ చెప్పలేదు. సో సరికానిది ఏంటంటే ఇది ఫ్రెండ్స్, సరికానిది. రిమైనింగ్ అన్ని ఎన్సిఎఫ్ చెప్పింది. ఏమేంటి? ప్రయోగాత్మక పద్ధతుల ద్వారా క్రియాశీలక అభ్యసన కల్పించాలని, పాఠ్య ప్రణాళికల వ్యవస్థగత మార్పులు చేయాలని, అభ్యసన వైకల్యం గల వారికి నిర్దిష్ట కార్యక్రమాలు రూపకల్పన చేయాలని, ఇవన్నీ ఎన్సిఎఫ్ చెప్పింది. నెక్స్ట్ లాస్ట్ బిట్ చూడండి. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ఉపాధ్యాయ శిక్షణలో దేనిని ప్రవేశపెట్టమని పేర్కొంది? ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు వచ్చేసి ఉపాధ్యాయ శిక్షణలో దేని ప్రవేశపెట్టమని కోరిందంటే శాంతి విద్య, శాంతి విద్యను ప్రవేశపెట్టమని చెప్పిందనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.